హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మనం బీరకాయ కర్రీ నేర్చుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ అయినాక దాంట్లో కొంచెం ఆవాలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. అవి రెండు వేగాక దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 3 టమాటాలు, మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని వేసుకుందామండి. ఒక 3 పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని దాంట్లో వేసుకుందాము. అవి కొంచెం నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, 2 నిమిషాల తర్వాత టమాటాలు అయితే మగ్గినాయి. దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఇప్పుడు దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయలు, నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. అవి దాంట్లో వేసేసుకుందాము. ఒకసారి బాగా తిప్పుకొని ఇప్పుడు దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుందామండి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని బీరకాయల్ని మగ్గించుకుందామండి. ఒక 5 నిమిషాలు బీరకాయల్ని బాగా మగ్గించుకుందాము. 5 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ అలా ఉన్నప్పుడు దాంట్లోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చెనగపప్పునైతే వేసేసుకుందామండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుందామండి. సరే, బాగా కలుపుకొని ఆ రెండు మగ్గాలి కాబట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఆయిల్ అయితే పైకి తేలుతుంది, కనిపిస్తుంది కదా. ఇప్పుడు దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాము. కారం వేసుకొని బాగా కలిపేసుకుందాము. ఆయిల్ పైకి తేలింది అని అంటే ఇంకా మనకు అర్థమైపోతుంది బీరకాయలు బాగా మగ్గినాయని. చూడండి, కారం కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. కారం వాసన పోవాలి కాబట్టి. చూడండి, అట్లా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఒక 1.5 గ్లాసు వాటర్ పోసుకుందామండి. ఎందుకంటే పచ్చెనగపప్పు వేసుకున్నాం కదా, అది బాగా ఉడకాలి కాబట్టి ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసుకుందామండి. పోసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు ఉడికించుకుందామండి. చూడండి, పావు గంట తర్వాత అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, birakaya curry super tasty వస్తుంది.